ర్యాలీలో వచ్చి సంఘీభావం తెలిపిన రైతు సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు ప్రధానంగా కొత్తపల్లి సొసైటీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేశారు. దాని గురించి ఇక్కడ మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అధ్యక్షులు వహించిన మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద గారికి, మరి గ్రామంలో పిఎస్సిఎస్ ఉందో దానికి నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకుని నూతన అధ్యక్షులు ధీమాగా చెప్పారు. చాలా సంతోషం, తప్పనిసరిగా మా సహకారం ఉంటుంది. అదేవిధంగా మన డిసిసి బ్యాంక్ చైర్మన్ గారు కూడా, ఆయన కూడా ఉత్సాహవంతుడు, మంచి ఆయన కూడా ఎంతో కృషి చేస్తున్నారు. కాబట్టి మనకి ఇరవై ఐదు మంది సొసైటీ అధ్యక్షులు ఉన్నారు మన నియోజకవర్గంలో. మనం కూటమి ధర్మాన్ని కాపాడుకుంటూ మరి అందరికీ ప్రాధాన్యత ఇచ్చాం. ఏదైతే మీ మీ గ్రామంలో ఎన్నికలు రేపు పొద్దున్న ప్రభుత్వం వస్తుంది ఏం చేస్తారని చెప్పి ఆ రోజే చెప్పాను నేను మీకు. సొసైటీ అధ్యక్షులు మీకు ఇస్తాం, పంచాయతీ తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం, రెండు ఎంపీటీసీలు ఉన్నాయి, ఒక ఎంపీటీసీ మీకు ఇస్తాం, ఒక ఎంపీటీసీ తెలుగుదేశం పోటీ చేస్తుంది, హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ అభివృద్ధి కమిటీలో మీకు ఇస్తామని చెప్పి ఆ రోజు మీ గ్రామస్తులు, ఎందుకంటే ఈ గ్రామంలో జనసేనకు పట్టున్న గ్రామం ఎక్కువ, ఇది ఈ కొత్తపల్లి గ్రామం జనసేనకు పట్టున్న గ్రామం కాబట్టి ఆ రోజు నిక్కచ్చిగా మీరు అందరూ అడిగారు. అదే విధంగా నేను సమాధానం చెప్పాం. అదే విధంగా అన్ని చేసుకుంటూ వెళ్తున్నాం. ఎప్పుడు ఈ గ్రామంలో మన కూటమి చేశారు జనసేన ప్రభుత్వం, మన జగన్మోహన్ రెడ్డి మొత్తం వ్యవస్థలన్నీ సర్వనాశనం చేశారు. సుమారు పదిహేను సంవత్సరాలు వెనక్కిపోయింది మన రాష్ట్రం. రైతులందరూ కూడా తీవ్రమైన ఇబ్బందులు ఉన్నారు. ఆ రోజు రైతు ధాన్యం అమ్మితే మూడు నెలలకు ఇచ్చేవారు. ఇవాళ మనం ఇరవై నాలుగు గంటలు ఇస్తున్నాం. మనం ఎక్స్ట్రా ప్రొక్యూర్మెంట్ చేసిన ధాన్యం అంతా కూడా కొనుగోలు చేసాం. మరి చివరి వరకు నీరు ఇచ్చి రైతులను ఆదుకున్నాం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత. మరి నీటి సంఘాలు ఏర్పాటు చేసుకున్నాం. అలాగే కాకుండా మీ గ్రామంలో చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయి. మన ప్రభుత్వం వచ్చినంటే సుమారు ముప్పై నలభై లక్షలతో సిమెంట్ రోడ్లు వేసుకున్నాం. మళ్ళీ అరవై లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చాం, తొందరలో రోడ్లు వేసుకుంటాం. అయినా కానీ మీ మీ గ్రామంలో ఇంకా మేజర్ రోడ్లు ఏదైతే శ్మశాన రోడ్డు ఉందో ఆ శ్మశాన రోడ్డు కూడా మనం అందరం వచ్చి అడిగారు నన్ను. మనం మొదటి మొట్ట మొట్టమొదటి శ్మశాన రోడ్డు అయితే నేను పెడతాను తప్పకుండా అని చెప్పి ముందు ఇల్లు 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 ఎక్కడైతే హౌస్లు ఉన్నాయో అన్ని రోడ్లు పెట్టాం. తప్పకుండా శ్మశాన రోడ్డు కూడా పూర్తి చేస్తాం మన టైంలో. అదేవిధంగా ఏదైతే హల్వల్ రోడ్డు ఉందో హల్వల్ రోడ్డు కూడా పదే పదే జనాలు అడుగుతున్నారు, అది కూడా చేస్తాం. అదే కాకుండా మీ అందరికీ రైతులందరికీ ఉపయోగపడేలా రోజు నీరు చెట్టు పథకంలో మరి మనం ఇక్కడి నుంచి మురమళ్ల వరకు ఇలాగ మూలపాల వరకు బ్రహ్మాండంగా ఆ కాలువ గట్ట అంతా మన మీ అందరికీ బాగా షార్ట్ కట్ అది, ఆ రోడ్డు కూడా వేసుకున్నాం. మనకి అదే సంవత్సరంలో తట్టమట్టి వేయకపోవడం అది కూడా పూర్తిగా పాడైపోయింది. దానికి కూడా నేను కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాం. మన రాజశేఖర్ గారు, ఎంపీ గారు మేము వెళ్ళి ఏదైతే కనెక్టివిటీ ఉందో మూలపాలలో స్టార్ట్ చేసి మురమళ్ల వాళ్ళు ప్రపోజల్ తయారు చేసి అది కూడా దాన్ని పూర్తి చేయడానికి మేము కృషి చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి చాలా సంతోషం. ఏదైతే మన ప్రభుత్వ లక్ష్యం ఆ రోజు ఈ రాష్ట్రం ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన హామీల ప్రకారం మరి ప్రతి కుటుంబానికి కూడా ఎంతో.